అమ్మాయిని వెతకడం కంటే ముందు ఇండియా నుంచి బయటికి వెళ్లకుండా చూసుకుంటారు. ఒక నకిలీ కేసు పెట్టి ఎంబసీకి పోలీస్ స్టేషన్కి పంపిస్తారు. कोई बात नहीं चाचा, సారీ భాయ్, मैं भी चलेता. రే, బ్యాట్స్మెన్ కి బౌలింగ్ ఇచ్చినట్టు అన్ని బిగించే పనులు ఇచ్చారా? అదే ఇరగ్గొట్టే పని ఇస్తే ఒక్కటే దెబ్బ. రేపటి నుంచి రానమ్మా, ఇంకొక రోజు. రేయ్, నేను లేకుండా క్రికెట్ ఆడుతున్నారా? రేపు వస్తలే. ఆ అమ్మాయిని వదిలేయండి. సారీ పరి, మర్చిపోయాను. Happy birthday. నీ బర్త్డే నువ్వు కట్ చేయి, నువ్వు కట్ చేయి పరి. ఆద్య నేను బార్డర్ దాటగానే గొంతు మారి ఉండొచ్చు, పిలుపు మారలేదు. అయినా ప్రపంచంలో మా అమ్మ తప్ప నన్ను దేవాన్ని పిలిచేది ఒక్కడే, వరద రాజమన్నా. అమ్మకి చెప్పొస్తా. అమ్మా, వరదకి పెద్ద పెద్ద గోడలు కట్టేదే భయపడి బయటికి ఎవడు పోతాడని కాదు, లోపలికి ఎవడొస్తాడని. అంతేగా నన్ను వదిలేసి ఈరోజు మీరందరూ ఎక్కడికి వెళ్ళారు? ఇంకెన్నిసార్లు ఆపుతావురా? మీ పద్ధతులే తప్పు. కాటేరమ్మ పలకాలంటే పశువులు సంతకు పోవాలా, మందలో బాగా ఒళ్ళు చేసి కొమ్ములు తిరిగిన పొట్టేల్ని పట్టాలా, పట్టి ఈడ్చుకురావాలా, మెడలో దండేసి ముఖానికి పసుపు కుంకుమ పూసి కత్తి రాయికి పెట్టి నూరాలా, దాని ముఖాన నీళ్లు చల్లాలా, అది ఒళ్ళు జలధరించిన వెంటనే సంతకి పోనా. రెండు నిమిషాలు త్వరలా రెడీ చేస్తా. మీ కొడుకుని చంపింది నేను, నన్నేమైనా చేసుకోండి. వరదాన్ని ముట్టుకోకండి సార్. సార్ వరదాదే తప్పలేదు, నేనే చేశాను. వాడిని ముట్టుకోకండి సార్. నన్ను కొట్టండి, చంపండి, వరదాన్ని ముట్టుకోకండి సార్. విష్ణు నేను ఈ చేతులతో చంపాను, నన్ను చంపే ఈ చేసి వరదాన్ని మాత్రం ముట్టుకోవద్దు. చెప్పాను కదా ముట్టుకోవద్దని చెప్పాను కదా, ముట్టుకోవద్దని చెప్పాను కదా. ఎవ్వడు వాడిని ముట్టుకోకూడదు. ప్లీజ్ కైండ్లీ రిక్వెస్ట్. ముట్టుకోవద్దని చెప్పాను కదరా, వినలే? నువ్వు విన్నావు కదా. నిన్నెలా ముట్టుకుంటాడా? నిన్నెవడు ముట్టుకోకూడదు. సారీ. ఓటింగ్ ఎటువైపు పోతుందో మన చేతుల్లో లేదు. ఈ ఓటు ఎటువైపు పోవాలో మన చేతుల్లో ఉంది. వాళ్ళేమనుకుంటున్నారో నాకు అనవసరం. నువ్వు నీ కోసం ఏ నిర్ణయం తీసుకుంటావో అది చెప్పు చాలు కదా. అయితే హంటింగ్ సీజన్ ఓపెన్ చేసి అన్సార్ ఎరుపెక్కాల, మండే నిప్పుతోనైనా వీళ్ళ రక్తంతోనైనా. ఏయ్, ఇట్లా నూరితే కనీసం తోలు కూడా తెగదు. వంచి నూరి నరకాల, ఎముకలు తెగాల. నీకు కూడా కనబడుతుందా నా కళ్ళల్లో ఏం కనపడుతుందో అది? టాటూ కొంచెం టైం పట్టింది. ఏంటి ఇంతమంది కలిసిపోయావా? పెద్దది నీకే అవసరం. అతికేళ నుండి నువ్వెందుకురా పిలవలేదు? చాలా మంది నీకంటే అందంగా కూడా ఉంటారు. వాళ్ళని గర్ల్ ఫ్రెండ్స్ అంటారు. అయినా నీకంటే ఎక్కువ మందిని నేనే కొట్టాను.